పన్నీర్తో మనం చాలా వెరైటీస్ చేస్తాం కదా, అందులో ఒకటి పన్నీర్ బుర్జీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఎక్కువ హడావి లేకుండా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొద్దిగా బటర్ వేసుకొని కరిగిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఉల్లిగడ్డ ముక్కల్ని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని పచ్చివాసన పూర్తిగా పోయి మంచిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని దీన్ని ఒక 10 సెకండ్లు ఫ్రై చేసుకోండి. ఇది 10 సెకండ్లు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, అలాగే పన్నీర్ని గ్రేట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, ఈ విధంగా చేయితోని బాగా క్రష్ చేసుకుని అయినా వేసుకొని కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకున్నారంటే paneer bhurji కర్రీ రెడీ అయిపోయింది.